అంటే నల్గొండలో కూడా అంటే అంత రెడ్లే ఉన్నారు, అంటే బీసీలు కూడా ఇప్పటి వరకు ఎవరు లేరు. అలాగే గొల్లకుర్మ కూడా ఇటు రేవంత్ రెడ్డి కానీ అటు కోమటిరెడ్డి కానీ ఇద్దరు రెడ్లకు కూడా సమాంతరంగా వ్యవహరిస్తూ అంత
నాకు రెడ్లని కానీ వ్యక్తి అని కాదు, మొదటి నుంచి కూడా ఒక నిబద్ధత కలిగిన కాంగ్రెస్ కార్యకర్తగా, ఇప్పటికి కూడా ఎమ్మెల్యే అయినా నేను కార్యకర్తగానే ఉంటుంది తప్ప నేను ఎమ్మెల్యేను ప్రభుత్వం ఇప్పుడు ఎక్కడ ఉండా. ముఖ్యంగా నాకు సీటీ విషయంలో కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ముఖ్యంగా పీసీసీ అధ్యక్షుని హోదాలో గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా beerla ilaiah అంటే ఒక కార్యకర్త, ప్రజలకు నమ్మకంగా పనిచేసే వ్యక్తి. ఐదు సంవత్సరాలు గతం నుంచి ఈ ఐదు సంవత్సరాలు ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక కార్యకర్తగా ప్రజలకు అందుబాటులో ఉండి పీసీసీ కానీ ఇక్కడ ఏఐసీసీ కానీ జిల్లా డీసీసీ కానీ ఏ పిలిపించినా సక్సెస్గా చేసినాం. ఆలేరు అంటేనే నెంబర్ వన్గా జనజాతరలు కావచ్చు, ఏదైనా మీటింగ్లు కావచ్చు, సభలు కావచ్చు, సోనియమ్మ సభ కావచ్చు, రాహుల్ గాంధీ సభ కావచ్చు, మంచి సక్సెస్ చేసాం కాబట్టి వాళ్ళకు ఒక నమ్మకం. beerla ilaiah కమిట్మెంట్ అంటే కమిట్మెంటు, వ్యక్తి పరంగా కాదు, కాంగ్రెస్కు కట్టుబడి ఉండే వ్యక్తిగా గుర్తించరు.
అవును, ఇటు ఏ వర్గం కాకుండా ఇటు రేవంత్ రెడ్డి కానీ అంతకుముందు సపోజ్ అంతకుముందు రేవంత్ రెడ్డి వర్గం కానీ
అప్పుడున్నటువంటి పీసీసీ అధ్యక్షునిగా పీసీసీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి గారి మాట గౌరవించి ఆయన ఏ కార్యక్రమం చేసినా ఏ పిలిపించినా ఆయన చెప్పినట్టుగా మా మెదులుకునేవాడిని. అప్పుడు మాకున్నటువంటి మా భువనగిరి పార్లమెంటు ఎంపీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అప్పుడు ఉండే కాబట్టి ఆయనతో ఎక్కువ చనువు ఉండి ఆయనకున్నటువంటి ఏడు నియోజకవర్గాల పరిధిలో ఆలేరుకే ఎక్కువ అత్యధికంగా ఫిఫ్టీ పర్సెంట్ ప్రాధాన్యత ఇచ్చి వచ్చేది.
ఎంపీ కోమటిరెడ్డి.
ఎందుకంటే మా కాలకు ఉన్నటువంటి చొరవ చనువు, ఆ చనువుతోటి మా తన సమస్యల మీద మాకు అండర్ పాస్లు కానీ ఆ యొక్క ఉన్నటువంటి రోడ్లు కానీ చాలా కార్యక్రమాలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు చేశారు కాబట్టి ఆయనతో నేను ఎక్కువ అత్యంత సన్నిహితంగా ఒక సోదర భావంతో ఉంటాం.
అవును.
అదే విధంగా రాజగోపాల్ అన్న కూడా ఒక తమ్మినిగా భావిస్తాడు. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ కూడా మొన్న కూడా కష్టపడి ఎంపీని గెలిపించిన దాంట్లో కీలకంగా రాజగోపాల్ రెడ్డి నేను ఎప్పుడు చూడలేదు, నెల రోజులు అక్కడనే రూమ్ తీసుకుని ఉండి మమ్మల్ని ఏడు కాన్స్టిట్యూన్సీలు ఎప్పటికప్పుడు సమన్వయం చేసి గెలవాలి రేవంత్ అన్నకు మనం మాట ఇచ్చినాం, ఇక్కడ ప్రెస్టేజ్ అని చెప్పి టైట్ టైట్ అన్నారు అక్కడ భువనగిరిలో.
అవును అవును.
కానీ టైట్ లేదు ఏం లేదు, రెండు లక్షల ఇరవై ఐదు వేల మెజార్టీ తోటి ఇద్దరు బీసీలు నిలబడ్డా కూడా ఒక ఓసీ క్యాండిడేట్గా నిలబెట్టి, అంటే ఓసీ బీసీ అని రాలే ఇక్కడ, పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఎక్కువ జనాలు కాంగ్రెస్ కేసి చామల కిరణ్ గెలిపించడంలో
ముందుగా కొన్ని సర్వేలు కూడా చెప్పినాయి అక్కడ కొంచెం టైట్ నడుస్తుంది టైట్ నడుస్తుంది అనే దాని మీద కూడా. కానీ
అంటే ప్రజలు ప్రజాపాలన కోరుకున్నారు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఏ రకంగా తీర్పిచ్చారో ప్రభుత్వం రెఫరెండం అంటున్నారు, గౌరవ ముఖ్యమంత్రి మా వంద రోజుల పాలన రెఫరెండం అంటున్నారు. మరి ఇప్పుడు ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంట్లో నాలుగైదు ఇంప్లిమెంట్ చేసి మరి రుణమాఫీ చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు, రైతు బంధు వేసిండు అని ప్రజల్లో కొంచెం నమ్మకం పెరిగిపోయింది. ఆ నమ్మకంతో ఇద్దరు బీసీలున్న ఒక ఓసీని గెలిపించారంటే కాంగ్రెస్ మీద పట్టుతోటి, కాంగ్రెస్ పెట్టిన నమ్మకం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నమ్మకంతో భువనగిరి అంత మెజార్టీ ఇవ్వగలిగింది.
రాజగోపాల్ రెడ్డి కూడా బాగానే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటు మిమ్మల్ని బాగా సమన్వయం చేసినట్టున్నాడు.
చేసిండు చేసిండు సమన్వయం చేసిండు. మాకు ఎప్పటికప్పుడు కూడా కార్యకర్తలను సమన్వయం చేసి నాయకులను కూడా కోఆర్డినేట్ చేసి ఆయన నెల రోజులు ఇంటికి పోకుండా అక్కడనే ఫామ్ హౌస్ తీసుకొని ఆలేరు భువనగిరి హెడ్ క్వార్టర్.